హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే దేవయాని పెళ్లి మండపం అంతా వెతుకుతూ ఉంటుంది సంజన కోసం. ఈ సంజన ఏంటి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది? కొంపతీసి ఆ లక్ష్మి దగ్గరికి వెళ్ళిందా ఏంటి? అసలు ఈ మధ్య ఈ లక్ష్మితో సంజన బాగా క్లోజ్ అవుతుంది, ఇద్దరికి బాగా ఫ్రెండ్షిప్ ఎక్కువైపోతుంది. ఈ సంజన లక్ష్మితో దూరంగా ఉండేలా చూసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి దగ్గరికి వస్తుందన్నమాట దేవయాని. ఏ లక్ష్మి, సంజన వచ్చిందా అనగానే లేదు చిన్నత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే, ఒకవేళ సంజన ఇక్కడికి వస్తే నా దగ్గరికి పంపించు అనగానే సరే చిన్నత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అయినా నీలాంటి వాళ్ళతోని మా అమ్మాయి చిన్నపిల్లే కదా, తెలియదు కదా, నీతో ఎక్కువ స్నేహం చేస్తుంది, కానీ నీలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలని తనకు తెలియదు కదా పాపం. సో తల్లిగా నేను నాలే చూసుకోవడానికి. అయినా నువ్వేం టెన్షన్ పడకు లక్ష్మి, పాపం మిత్ర నుంచి శాశ్వతంగా దూరం అయిపోతున్నా అని నీ మనసులో బాధ ఉంటుందిలే, కాదన్ను. కానీ కొత్త జీవితం బాగానే స్టార్ట్ చేసావు కదా, త్వరగా ఇలా డైవర్స్ తీసుకున్నావు, ఇలా పెళ్ళికి ఓకే అనేసావు. నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడ చూడలేదు. అయినా నీ కాబోయే భర్త నేను బాగానే చూసుకుంటాడులే, నీ లైఫ్లో కూడా ఒక మంచి పెద్ద ట్విస్ట్ ఉంటుంది. ఇక నువ్వు నీ మెడలో తాళి ఎక్కడ పడదో, లాస్ట్ మినిట్లో ఏదైనా ట్విస్ట్ వస్తుందో, మిత్రులో మార్పు వస్తుందో అని చెప్పి ఏమీ ఎదురు చూడక్కర్లేదు లక్ష్మి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టు, బావగారు అనుకున్నట్టు నీకు ఈ పెళ్ళి కలిసి వస్తుంది, నీకు అతనికి మంచి లైఫ్లో ట్విస్ట్ వస్తుంది, సరేనా అని చెప్పి దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి చిన్నత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. మరోపక్క దేవయాని బయటకు వచ్చేసి అటుగా వెళ్తూ ఉంటే ఇక జాను కనిపిస్తుంది. అప్పుడు దేవయాని, ఏ జాను, మీ అక్కకు పెళ్ళనగానే బాగానే టిప్ టాప్ అయి బాగానే రెడీ అయ్యావు, మీ అక్కని వేరే అబ్బాయికి ఇచ్చి బాగానే పెళ్లి చేయడానికి ముందు వచ్చినట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అవును మరి మీ ఇంట్లో ఏ మాత్రమైనా సుఖం ఉన్నా మేము ఇలా ఆలోచించే వాళ్ళం కాదు, సుఖం లేదు కాబట్టి మంచిగా చూసుకునే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాం అని జాను చెప్తూ ఉంటే, మాటలకు మాత్రం ఏం తక్కువ లేదే అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, మీరు మంచిగా మాట్లాడితే మేము కూడా మంచిగా ఉండేవాళ్ళం కదా అని చెప్పి అంటుంది. అప్పుడు దేవి అని మాటలకు మాత్రం ఏం తక్కువ లేదు, సర్లే కానీ సంజన ఎటైనా చూసావా పెళ్లి మండపంలో కనిపించట్లేదు వెతుకుతున్నాను అనగానే, ఇందాక మిత్రబావ గారి రూమ్లోకి వెళ్ళడం చూశాను అని చెప్పి జాను చెప్తుంది. సరే అయితే నీకు కనిపిస్తే నా దగ్గరికి రమ్మను అనగానే సరే అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. మరోపక్క సంజన చూసుకోకుండా నిజమంతా చెప్పేస్తూ ఉంటుంది కదా, ఇక నిజమంతా మనీష అలాగే అనంత వింటూ ఉంటారు. ఇక వదిన చాలా నిప్పు లాంటిది అన్నయ్య, నువ్వు వదిలేసుకుంటున్నావు, ప్లీజ్ అన్నయ్య, నా కోసం అన్నయ్య, నేను చేసిన తప్పుకి వదిన బలవకూడదు, అసలు ప్రెగ్నెంట్ అయింది నేను అబార్షన్ చేయించుకున్నాను, అసలు వదినకి ప్రెగ్నెన్సీయే లేదు, ప్లీజ్ అన్నయ్య వదిన్ని అర్థం చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా మనీష అనంత వింటూ ఉంటారు కదా. అమ్మో ఈ నిజం మిత్ర కనుక వింటే ఈ పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ లక్ష్మి మంచితనాన్ని తీసుకొని ఇక మళ్ళీ లక్ష్మిని వదలలేకపోతాడు మిత్ర అని చెప్పి ఇక కరెక్ట్గా సంజన వెనక్కి తిరిగే టైంకి మనీష ఒక కర్ర తీసుకొని తల మీద బాతుందనమాట. ఇక స్పృహ తప్పిపోతూ ఉంటుంది లైట్గా సంజనకి. ఇక అప్పుడే ఒక కర్చీఫ్లో ఇంకొంచెం మత్తుమందు మనీషా వేసుకొని ఇక ముక్కు దగ్గర పెట్టేసి అక్కడే ఉన్న మంచం వెనకాల సంజనాని పడేస్తారనమాట అనంత అలాగే మనీషా. ఇక వెనక్కి తిరిగి చూడంగానే అక్కడ దేవయాని ఉంటుంది. ఏంటి ఇద్దరు కంగారుగా కనిపిస్తున్నారు ఏంటి అని చెప్పి అంటుంది దేవయాని. అసలు ఏం చూడదనమాట. ఏం లేదంటే మిత్ర ఏం చేస్తున్నాడా అని చెప్పి చూడ్డానికి వచ్చాము అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఆ తర్వాత ఇక అనంత ఫేస్ చూసి ఏంటి అనంత అంత కంగారుగా కనిపిస్తున్నావు అనగానే కంగారా కంగారేం లేదే అని చెప్పి దేవయానికి చెప్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర రూమ్లోకి వస్తాడు. మీరంతా నా రూమ్లో ఏం చేస్తున్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు దేవయాని నేను ఇప్పుడే వచ్చాను అంటే మన సంజన కనిపించట్లేదు, సంజన ఇక్కడ ఉందేమో అని చెప్పి చూడ్డానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే సంజన నాతో మాట్లాడడానికి వచ్చింది, నాకు ఫోన్ రావడంతోనే నేను బయటికి వెళ్ళిపోయాను, తర్వాత సంజన ఎక్కడికి వెళ్ళిందో నేను చూడలేదు అని చెప్పి మిత్ర చెప్తాడు. ఆ తర్వాత ఇక మనీష అనంత మేము ఈ రూమ్లోకి ఎందుకు వచ్చామంటే అది అల్లుడు గారు మళ్ళీ పెళ్ళయ్యాక పెళ్లి వరకు ఏం తినకూడదు కదా, మీకు ఏమైనా కావాలంటే నాకు చెప్పండి అని చెప్పి అనంత అంటూ ఉంటే నాకేమీ తినాలని మూడ్ లేదు అనగానే సరే అని చెప్పి మనీష అనంత దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మి ఎంత ఇదిగా నాకు మంచి చేసింది, నా ప్రాణాల కోసం ఎంత ఆరాటపడింది, ఇప్పుడు చూస్తేనేమో అంత ఈజీగా వేరే వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, అసలు ఇదంతా నేను తట్టుకోలేకపోతున్నాను, కానీ తప్పదు లక్ష్మి, మన ఇద్దరం విడిపోవడం తప్పదు అని చెప్పి అనుకుంటాడు. మరోపక్క ముహూర్తం దగ్గర పడుతుంది కదా, ఇక పంతులు గారు పెళ్లి కొడుకు వాళ్ళని తీసుకురండి అని చెప్పి అనడంతోనే ఇక మనీష తప్పుగా విని ఆంటీ పిలుస్తున్నారంటే నేను త్వరగా వెళ్ళాలి అనగానే పిలిచింది పెళ్లి కొడుకు వాళ్ళని, నువ్వు ఆగు కాస్త మరీ ఎప్పుడెప్పుడు పెళ్ళా అని ఎదురు చూస్తున్నావు అని చెప్పి దేవి అని ఆట పట్టిస్తూ ఉంటుంది. మీరు మరీ ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక వివేక్ వస్తాడనమాట. అన్నయ్య అక్కడ పంతులు గారు పిలుస్తున్నారు రావాలి అనగానే ఇక మిత్ర చూస్తూ ఉంటాడు. ఈ లోపల అక్కడ అరవింద వచ్చి చూడు మిత్ర, ఇక్కడ దాకా వచ్చాక ఇంకా ఆలోచన ఏం లేదు, వెనకడుగు వేసేదేం లేదు, పద అని చెప్పి తీసుకొస్తుంది. మరోపక్క సంజయ్ వాళ్ళు కూడా టెన్షన్ పడుతూ ఉంటే రూమ్లో వాళ్ళ పేరెంట్స్ మనం చేసేదేం లేదు తాళి కట్టడం తప్ప అని చెప్పి అనగానే ఇక సంజయ్ నా వల్ల లక్ష్మి గారి జీవితం నాశనం అయిపోతుంది, ఏం చేయలేకపోతున్నానని చెప్పి సంజయ్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక పెళ్లి మండపానికి బయలుదేరుతారనమాట సంజయ్, ఇటు పక్కన మిత్ర. ఇక ఒకరినొకరు చూసుకుంటారు పెళ్లి మండపంలో. ఇక సంజయ్ మిత్ర వచ్చి పెళ్లి మండపం దగ్గర కూర్చుంటారు. ఆ తర్వాత కాసేపు అయ్యాక ఇక లక్ష్మి అలాగే మనీషా కూడా వస్తారనమాట పెళ్లి మండపం దగ్గరికి. ఇక లక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఇక్కడ దాకా వచ్చింది మిత్రగారు నోరు విప్పలేదని బాధపడుతూ ఉంటుంది. ఇక మిత్ర పక్కనేమో మనీషా కూర్చుంటుంది, ఇటు సంజయ్ పక్కన లక్ష్మి. ఇక మిత్ర పూజ చేస్తూ ఉంటాడు కానీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటే ఇక మనీషా ఏంటి మిత్ర ఇటువైపు కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ముహూర్తం దగ్గరికి పడిపోతూ ఉంటుంది. ఇక తాళి కట్టే టైం వస్తుంది. ఇక పంతులు గారు తాళి కట్టండి అని చెప్పి ఇటు మిత్రకి ఇస్తాడు, అటు సంజయ్కి. తాళి కట్టడానికి ఇద్దరు లేచి నించుంటారు. మరో పక్క సంజన చూపిస్తూ ఉంటారు. మరి సంజనకి టైంకి మెలకు వస్తుందో లేదో చూడాలి. ఇటు పక్క దీక్షితులు గారు కూడా పెళ్లి మండపానికి రీచ్ అయినట్టు ఆటోలో చూపిస్తారు. మరి పెళ్లి ఎలా ఆగుతుంది, ఎవరి వల్ల ఆగుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది క్లియర్గా.